Audio Jungle.
Welcome to Telugu news nine. అభివృద్ధి ప్రదాత ఊపిరి ఉన్నంత వరకు ప్రజా శ్రేయస్సుకు పాటుపడిన వ్యక్తి. అస్తమించిన సూర్యుడు మాజీ మంత్రి బీవీ మోహన్ రెడ్డి వర్ధంతి వేడుకలు నిర్వహించిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అభివృద్ధి అంటే పద్మశ్రీ మాచాని సోమప్ప తరువాత ఎమ్మిగనూరు ప్రజలకు గుర్తు వచ్చే ఏకైక వ్యక్తి. అభివృద్ధే మంత్రంగా ఆచరణే ధ్యేయంగా తన చివరి శ్వాస ఉన్నంత వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల కోసం పరితపించిన మహోన్నత వ్యక్తి మాజీ మంత్రి స్వర్గీయ బీవీ మోహన్ రెడ్డి పన్నెండో వర్ధంతిని స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో సోమప్ప సర్కిల్ నందు బీవీ మోహన్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి ఎమ్మిగనూరు
నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు.
కార్యకర్తలు, తెలుగు మహిళలు, తెలుగు యువత సభ్యులు, ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులు, జనసేన, ఎన్డీఏ కూటమి సభ్యులు, టీఎన్ఎస్ఎఫ్ సభ్యులు, ఐటీడీపీ సభ్యులు బీవీ అభిమాను మధ్య ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తనయుడు ఎమ్మెల్యే బీవీ మాట్లాడుతూ, నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి చివరి శ్వాస ఉన్నంత వరకు ఎమ్మిగనూరు ప్రజల కోసం పరితపించి ఎమ్మిగనూరు అభివృద్ధి చెందిందంటే ఆయన పరిపాలనలోనేనని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మంత్రిగా కూడా ఎన్నో ఎనలేని సేవలందించిన అపర భగీరథుడని కొనియాడారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
మళ్ళీ నాలుగు రోజుల క్రితం నేను చెప్పిన మాటను గుర్తు చేస్తున్నా. నా తండ్రి గారు చివరిగా నాకు చెప్పిన మాట, ఏ ఆస్తుల గురించో లేకపోతే సంపాదించిన డబ్బు గురించో లేకపోతే ఇంకా వేరే విషయాల గురించి చెప్పలేదు నా తండ్రి గారు. చివరిగా నాకు చెప్పిన మాట ఒకటే, పన్నెండేళ్ల తర్వాత కూడా ఈరోజు గుర్తు చేసుకుంటున్నాను నేను ఆ మాటని మీ అందరి సమక్షంలో. స్వగ్రామమైన ఉలి ఉలిందకొండని వదలకూడదు, మరవకూడదు. కన్న తల్లి లాంటి ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని వదలకూడదు, మరవకూడదని చెప్పి ఆ రోజు ఆ రోజు వస్తున్న నాయకులు ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్కరిని, ఫోన్లో మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా నాకు గుర్తు చేస్తూ చూపిస్తూ చెప్పడం జరిగింది. ఎంతో మంది, ఎంతో వందల వేల మంది మన మీద, మన కుటుంబం మీద, నా మీద అభిమానంతో తెలుగుదేశం పార్టీ మీద నమ్ముకుని ఉన్నటువంటి కుటుంబాలు ఆ క్షణాలు తలుచుకున్నప్పుడు నేను చాలా ఒంటరిగా, నేను చాలా బలహీనుడిని. ఎందుకంటే నా తండ్రి గారు మరణించాక ఇప్పుడు మీరు ఇంట్లో ఒక తండ్రి పెద్ద పోతే కొడుకు ఏమీ తెలియని పరిస్థితిలో ఎట్లా ఉంటుందో నా స్థితి ఆ రోజు మీరు ఆలోచించుకోవాలి చెప్తా. ఎందుకంటే అక్కడ కనిపించే పద్మశ్రీ మాచాని సోమప్ప గారి తర్వాత అభివృద్ధి దాత ఎవరైనా ఉన్నారు ఎమ్మిగనూరు అంటే గర్వంగా చెప్తాది నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు.
తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ, తెలుగువాడు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి అత్యంత అనుంగుడు ఎవరైనా ఉన్నారంటే అది నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు అని చెప్పి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారే గుర్తొస్తారు. తాగే ప్రతి చుక్క నీటి బిందువులో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి బ్రతికున్నారు. సోప గారి సర్కిల్ అయినా, లేకపోతే శ్మశాన వాటికలైనా, పేదవాడికి పట్టాలైనా, ఎక్కడైనా ఈ రోజు కూడా నా తండ్రి వాటిని చూస్తే బ్రతికే ఉన్నాడు. నా తండ్రి ఆత్మ ఎమ్మిగనూరులోనే ఉంది. పేరుకు మాత్రం భౌతిక కాయం. దాదాపు రెండు గంటల ముప్పై నిమిషాలు కావస్తుంది, కొద్దిగా ఆలస్యమైంది. ఘాటు దగ్గర పోయి వారికి నివాళులు అర్పించి అక్కడ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో భాగంగా రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించినందుకు మీ అందరికీ పేరు పేరు నా చేతులెత్తి ముందుగా నమస్కరిస్తున్నాను. ఈరోజు ఒకసారి నేను మా స్వగ్రామంలో ఉలిందకొండ ఘాటు దగ్గర పోయిన రోజున మీకందరికీ గుర్తు చేస్తున్నా, పన్నెండు సంవత్సరాలు అయింది ఈరోజు. ఈ పన్నెండు సంవత్సరాలు చేసుకుంటే అదే చోట నా పక్కన అది ఖననం చేసిన తర్వాత నేను ఆలోచించింది, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మరణం తర్వాత మా జీవితం కానీ మా కుటుంబం పరిస్థితి కానీ ఎటు పోవాలి, ఏమి చేయాలనే పయనం ఒక ఆలోచనతో ఉన్నప్పుడు నాలుగు రోజుల క్రితం మా తండ్రి గారు మరణిస్తారనగా నేను ఎన్నోసార్లు ఈ విషయాన్ని మీ అందరికీ గుర్తు చేశాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా పిల్లలు ఉంటారు, కానీ తండ్రి గారు దాదాపుగా ఆయన మరణిస్తారని తెలిసి ఒక డాక్టర్గా నేను సంవత్సరం ముందు రోజులే తెలిసిన నిజాన్ని నా గుండెల్లో పెట్టుకుని ఆ రోజు మీకు గుర్తుంటుంది, బై ఎలక్షన్లో రెండు వేల పన్నెండు ఎలక్షన్లో వారు ఇబ్బంది పడుతున్న ఎలక్షన్లో నిలబడి ఇదే ఎమ్మిగనూరు ప్రజలకు చేతులెత్తి మొక్కి ఆ రోజు పోటీలో నిలబడిన సమయంలో దురదృష్టం వారు ఓడిపోవడం, అదే రకంగా మళ్ళీ నాలుగు రోజుల ముందర మరణించిన తర్వాత ఇదే ఎమ్మిగనూరులో నేను చాలా నాయకుల ప్రవర్తన కానీ కార్యకర్తల ప్రవర్తన కానీ కళ్ళారా చూశాను. ఈరోజు చాలామంది చాలా మాట్లాడినా నిజమైనటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, నిజమైన నిజమైనటువంటి నందమూరి వంశ వీరాభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కుటుంబ సభ్యులు కావచ్చు, ఎమ్మిగనూరు ప్రజలు కావచ్చు, నేను రెండు వేల పన్నెండు నుంచి నా తండ్రి ఆరోగ్యం బాగలేక ఎలక్షన్లో నిలబడిన రోజున చూశాను. నా తండ్రి మరణించిన తర్వాత ఎటువంటి ప్రవర్తన ఆ రోజు చూశాను.